హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను అలంకృత. గైస్, నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత అరే ఏందిరా ఈ రొట్ట మాకు, ఈ పోపు పంచాయతీ ఏందిరా నాయన అని ఎంతమంది అనుకున్నారో కామెంట్ చేయండి. బట్ ఇక్కడ నాకు అర్థమైన పాయింట్ ఏంటంటే, కొంతమంది, నేను యాక్చువల్గా లైవ్ చూడలేదు, లైవ్ చూసిన వాళ్ళు మాత్రం సంజన గారికి తనుజ గారికి చాలా పెద్ద గొడవ అయింది. బట్ బిగ్ బాస్ ఎడిటర్ మావయ్య మాత్రం సంజనకే పాజిటివ్గా దాన్ని ఎడిట్ అంతా కట్ చేశాడు అని చెప్పేసి కొందరు వాదించడం అయితే జరుగుతుంది. బట్ what ever, ఇంత పోపు దగ్గర వచ్చింది. ఇంత పోపు వితౌట్ ఆనియన్, వితౌట్ ఎల్లిపాయ లేకుండా పోపు వేసుకుంటారంట, కారం వేసి ఉప్పు వేసి. నాకు ఇప్పటికే అర్థం కాని విషయం ఏంటంటే, సరే కొంచెం పోపే కదా, కానీ ఇక్కడ రూల్స్ ఉంటాయంట, కొంచెం రేషన్ ఉంటుందంట, వేరే వాళ్ళకి సరిపోదంట. ఫుడ్ మానిటర్ తనుజ. సరే ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే, ఎస్ మొన్న దివ్య వచ్చినందుకు తన బట్టలు దొంగతనం చేసినందుకు పవన్ జైల్లో వేస్తా అని చెప్పేసి తనేదో జస్ట్ ఫర్ ఫన్గా అంటే కావాలని సంజన గారు చాలా సీరియస్ మ్యాటర్లోకి వెళ్ళి ఎదురెళ్ళి టార్గెట్గా మాట్లాడి వేస్తావా ఎయ్యి అని చిటికలేసే విధంగా, నేను ఇక్కడే ఉన్నాను, నాతో ఎవ్వరు లేరు, వేస్తావా ఎయ్యి, కెప్టెన్గా నువ్వు మాట్లాడే విధానం ఇదా అని చెప్పేసి. అంటే సంజన గారికి ఏమర్థమైందంటే ఆఫ్టర్ సీక్రెట్ హౌస్ తర్వాత ఆవిడకి గేమ్స్ ఆడడానికి ఏం లేవు కాబట్టి ఏదో ఒక రకంగా కంటెంట్ చేయాలి అని చెప్పేసి చాలా మంచి గేమ్ ప్లానర్ అని అయితే అనిపిస్తుంది అనమాట. సో కాబట్టి టాస్క్లు లేవా, మైండ్ గేమ్ ఆడేయాలి, మైండ్ గేమ్ లేదా టాస్క్లు ఆడేయాలి, ఏదో ఒకటైతే ఏదో ఒక రకంగా. నిన్నటి ఎపిసోడ్ మొత్తం మళ్ళీ ఆమె గురించే ఉంది. అస్సలు మిగిలిన వాళ్ళందరూ ఎక్కడ కనిపించలేదు అంటే రామురాతోడు కనిపించలేదు పాపం, నిన్న శ్రీజ కూడా కనిపించలేదు, ప్రియా వచ్చేసినందుకు ఫీల్ అవుతుందేమో పాపం శ్రీజ. రామురాతోడు కనిపించలేదు, ఇంకా హరీష్ గారు కనిపించలేదు, నాకు అసలు ఎవ్వరు కనిపించలేదు. తనూజ, ఈవిడ, డెమాన్, రీతు చౌదరి తప్పితే నాకు ఎవ్వరు కనిపించలేదు. అక్కడక్కడక్కడక్కడ ఇమ్ము, భరణి గారు అయితే కనిపించారు, ఈ డెమాన్ కెప్టెన్ కనిపించారు. బట్ ఓవరాల్గా అయితే ఈ పోపు కోసం గొడవ అనేది ఎవరిది న్యాయం అనేది అయితే నేను చెప్పలేకపోతున్నా. యాజ్ ఏ ఫుడ్ మానిటర్గా తనుజ కరెక్ట్గానే మాట్లాడింది, ఈవిడ పరంగా వస్తే కూడా ఇంత పోపు ఇవ్వలేరు అని ఈవిడ మాట్లాడింది కరెక్టే అనిపిస్తుంది. బట్ దాన్ని రాసి రంపాలు పెట్టి ఎవరైనా సరే ఫుడ్ అనేది చాలా సెన్సిటివ్ మ్యాటర్ అండి, ఫుడ్ పెట్టొద్దు, అది చేయదు ఇది చేయదు అని అంటే it's not right. యాక్చువల్గా చెప్పాలంటే ఆ ఫుడ్ విషయానికి వచ్చేసరికి ఎవరైనా ఎమోషనల్ అవుతాం, తినేదే బతకడానికి కదా మనం, ఇంకా ఫుడ్డే లేనప్పుడు ఇంకెందుకు ఏం చేసి ఏం ఫైట్ చేసి ఏం ఉద్దేశం చెప్పండి. అండ్ హరీష్ గారిలో అయితే చాలా చేంజెస్ వచ్చింది పాపం, అసలు ఆయన కనిపించట్లే, సంజన గారే ఫుటేజ్ అంతా దుబ్బేస్తున్నారేమో అనిపిస్తుంది, ఆమెనే ఎక్కువ కనిపించేస్తున్నారు. కాబట్టి హరీష్ గారు చెప్తున్నారు మనకు గొడవలు ఉంటే ఓకే, బట్ నేనున్నాను మీకు అనే ధైర్యం ఇస్తున్నారు సంజనాకి, మీరు ఎప్పుడైనా నాతో మాట్లాడవచ్చు, ఓకేనా ఆల్ రైట్ అని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగింది. అదొకటి మంచిగా అనిపించింది. కొంచెం దివ్య వచ్చిన తర్వాత గేమ్ మారిపోయింది. But Divya very strong girl, ఎక్కడ కూడా ఎమోషనల్ అవ్వట్లే, ఎక్కడ కూడా ఇది అవ్వట్లే. అసలు సంజనాని పోక్ చేసి వదిలేసిందే దివ్య అనేది పాయింట్ అయితే మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఇమ్యూనిటీ పవర్కి 1 స్టెప్స్ 2 స్టెప్స్ లాగా కూడా గేమ్ని కండక్ట్ చేయడం అయితే జరిగింది. అందరూ పార్టిసిపేట్ చేశారు, అంత బాగానే ఉంది, పెద్ద చెప్పుకోదగ్గ గేమ్ ఏం కాదు. బట్ కాకపోతే ఫైనల్లీ తనుజాకి అండ్ మన సుమన్ శెట్టి గారికి ఇమ్యూనిటీ పవర్ అనేది లభించింది. వాళ్ళు నామినేషన్లో నుంచి సేవ్ అయిపోతున్నారు. అండ్ ఇంకొకటి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే భరణి గారు కొంచెం అంతకు ముందున్న గేమ్స్ కంటే కూడా అంతకు ముందున్న రోజులతో పోలిస్తే ఇప్పుడు కొంచెం ఏమంటారు, కొంచెం బయటకు వచ్చారు. ఒక నీతి అవినీతి అంటే లైక్ ఉంటుంది కదా, ఇది బరస్ట్ అవ్వకుండా లోపలనే దాచుకోవడం, ఇప్పుడు కొంచెం కొంచెంగా ఓపెన్ అవుతున్నారని అదైతే అర్థమవుతుంది. బట్ తనుజకి మాత్రం అన్యాయం అనే చెప్పాలి. మరి ఆమె తిట్టినా కూడా టెలికాస్ట్ చేయాలి కదా, మొత్తం షోలో టెలికాస్ట్ చేయకుండా ఓన్లీ సంజన గారికి పాజిటివ్గా చేశారు. అండ్ ఓకే, అండ్ నామినేషన్ ఇంకా రాలేదు. నామినేషన్ పాయింట్లకు వస్తే ఇవి ఏదైతే ఒక టాస్క్ ఇచ్చారో సెకండ్ ఫేజ్లో శ్రీజ మాట్లాడిన పాయింట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంతకంటే ఎక్కువ ఎపిసోడ్ గురించి పెద్ద మాట్లాడుకోవాలని కూడా లేదు, ఎందుకంటే సంజన గారు బాగా ఏడ్చేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ లాగా ఫుడ్ గురించి బాగా దేన్ని మనం పాయింట్ లేవనెత్తితే జనాల్లోకి వెళ్తుందో, ఏ విషయంలో పోర్ట్రే చేస్తే వెళ్తుందో. ఇంకొకటి డెమాన్ పవన్ని ఒక పెద్ద మాట అనడం అయితే జరిగింది. మేబీ నాగ్ సార్ దీని మీద రియాక్ట్ అవుతారో అవరో. అమ్మాయిలకైతే ఈయన హెల్ప్ చేస్తాడు, నేను మమ్మీని కదా నాకెందుకు హెల్ప్ చేస్తాడు అని పెద్ద పాయింట్ కూడా పెట్టడం అయితే జరిగిందనమాట. మళ్ళీ తనే రియలైజ్ అయిపోయి తినని చాలా సాఫ్ట్గా డీల్ చేయాలి ఏదేదో మాట్లాడింది. నాకు అర్థం కాలే, ఎపిసోడ్ మొత్తం అయితే సంజన గారు లాగేసుకున్నారనే ఫీలింగ్ వచ్చిందనమాట. మేబీ ఎవరెవరు నెక్స్ట్ నామినేషన్లో ఉంటారో మీరైతే కామెంట్ చేయండి. Thank you so much.